Hello friends, welcome to our channel. ఈ రోజున MYV3 యాడ్స్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో పూర్తిగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. ప్లస్ నాకైతే ఈరోజు 100 రూపాయలు అయిపోతుంది, మీకు ఆ విషయం కూడా చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే వెనక రిజిస్టర్ చేసుకోవాలంటే ఏమేమి కావాలంటే ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేయాలంటే రెఫరల్ లింక్ అనేది అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి రెఫరల్ లింక్ అనేది ఉండదు. అంటే రెఫరల్ లింక్ పంపిస్తే ఇంతకుముందు ఏ నెట్వర్క్లో అయినా ఏ దాంట్లో అయినా రెఫరల్ లింక్ పంపిస్తే మీకై మీరే ఓన్గా చేసుకొని క్రియేట్ చేసుకుని ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చేది ఎనీ వన్ కంపెనీలలో. కానీ ఇక్కడ మనకు ఈ యాప్కు సంబంధించి MYV3 యాడ్స్లో అయితే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఏమంటున్నారంటే మీరు అప్లై అయిన దగ్గర నుంచే మీరు రిజిస్టర్ చేసుకోవాలను. అంటే మీకు సంబంధించి మీ యొక్క డేటా పంపిస్తే వారు మీకు రిజిస్ట్రేషన్ చేసి పంపిస్తారు. ఆ తర్వాత మీరు మీ పాస్వర్డ్ను కానీ చేంజ్ చేసుకోవచ్చు. యూజర్ ఐడి అయితే మారదు ఫ్రెండ్స్, యూజర్ ఐడి అయితే మారదు కాబట్టి పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ చేంజ్ చేసుకున్నామంటే మిగతా వారికి రిజిస్టర్ చేసిన వారికి కూడా లీడర్స్ కూడా తెలియదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక మనకు MYV3 యాడ్స్లో ఖచ్చితంగా ఓన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి లేదు. సార్ మాకు లింక్ పంపేయండి మేము రిజిస్టర్ చేసుకుంటామని అంటున్నారు చాలామంది. మీకు లింక్ పంపించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ మనకు లింక్ అనేది ప్రొవైడ్ చేయరు. మీరు మా దగ్గర జాయిన్ అయ్యి మీరు లీడర్ అయినారంటే మీరు ఓన్గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ కింది వారికి మీరు చేయొచ్చు, వాళ్ళ కింది వాళ్ళకి వాళ్ళు చేయొచ్చు. అంటే ఏంది ఇక్కడ ఏంటంటే కనుక ఇప్పుడు U person, A person, B person, C person join చేయాలనుకుంటే వాళ్ళకి రెఫరల్ లింక్ అనేది పంపించాల్సిన అవసరం లేదు అసలు లింకే ఇక్కడ. కాబట్టి ఏబీసీ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళ డేటా అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఏబీసీ పర్సన్స్ దగ్గర నుంచి వాళ్ళ డేటా కలెక్షన్ చేసుకొని వారికి రిజిస్టర్ చేసి స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత అంటే మన కింది వాళ్ళకి పంపించాలి కదా, స్క్రీన్ షాట్ తీసుకున్నామంటే వారి యూజర్ ఐడికి ఏదైనా తప్పు పోయిందనుకో మళ్ళీ రాంగ్ రాంగ్ అంటుంటుంది. కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. అంతా అయిపోయిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని భద్రంగా వారికి అయితే పంపేయండి. ఆ విధంగా అయితే మనము రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సింది ఉంటుంది. ఏం కావాలి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే క్రింది ఇవ్వబడిన డీటెయిల్స్ మాకు పంపించాలి. ఇంటి పేరు, ఇంటి పేరు అంటే ఏంది, ఫస్ట్ లెటర్స్ ఉంటాయి, ఫస్ట్ అక్షరాలు ఫస్ట్ మనకు ఇంటి పేరుతో మొదలవుతుంది మనకు. తర్వాత మీ పూర్తి పేరు ఏదైతే ఉందో పూర్తి పేరు, ఇంటి పేరు, పూర్తి పేరు. తర్వాత పుట్టిన తేదీ. పుట్టిన తేదీ ఎలా పంపిస్తున్నారంటే చాలామంది డైరెక్ట్గా పంపించేస్తున్నారు, కానీ అది వాళ్ళ పంపించే దాని విధానంలో వాళ్ళు 100% కరెక్టే ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఏంటంటే కనుక ఇప్పుడు 4/5/2000 1985 అనుకోండి. ఇక్కడ 1985 అనేది ఒక క్లారిటీ ఉంటుంది. నెల అనేది ఏదైనా గుర్తుపెట్టుకోలేము, ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి పంపించే దాంట్లో ఒక్కొక్కసారి చేసే వర్క్లో మనకేంటంటే జిగ్జాగ్గా ఉంటుంది కాబట్టి నాలుగో నెలన ఐదో నెలన ఇక్కడ కన్ఫ్యూజన్. కాబట్టి 4 అయితే ఏప్రిల్ అని, 5 అయితే మే అని, ఆ డేటుతో అంటే ఐదో నెల నాలుగో రోజు, ఆ విధంగా రోజు అవసరం లేదు, 4 అని పెట్టేసి నెల పెట్టేసినామంటే ఒక క్లారిటీ వస్తుంది. మళ్ళీ దాన్ని నెల అడిగినామనుకోండి, వాళ్ళు ఏదేదో చెప్తున్నారు నెలల్లో, ఇదే అదే వాళ్ళే కన్ఫ్యూజన్ పడుతున్నారు. కాబట్టి రాసి పంపించేటప్పుడు క్లారిటీగా పంపించండి. ఫోన్ నెంబర్ అంటున్నారు, మళ్ళీ వాట్సాప్ అంటున్నారు, ఇదేందని బా అనుకోవచ్చు. అంటే ఏంటంటే ఇక్కడ మీరు ఏదైనా అంటే హయ్యర్ ర్యాంక్స్, ఇక్కడ మనకి మనీతో కూడా హయ్యర్ ర్యాంక్స్ వెళ్ళేదానికి ఉంటుంది. ప్లస్ ఏదైనా మీకు వాట్సాప్లో ఏదైనా చేయాలా, లేదంటే వాట్సాప్ గ్రూప్లో ఏదైనా చేయాలి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు చాలా ఎక్కువ వాట్సాప్కి ఇస్తారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే వాట్సాప్ నెంబర్ అడుగుతున్నారు, ఫోన్ నెంబర్ అంటే మనకు రెండు ఫోన్ నెంబర్లు అవసరం లేదు. ఇక్కడ ఒకే వాట్సాప్ నెంబర్ ఉన్న, ఇప్పుడు నాది 9502002935, ఇదే నెంబరే ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే అవసరం లేదు ఇంకొక ఆల్టర్నేట్ నెంబర్ అనేది ఇక్కడ అడగలేదు. కానీ ఫోన్ నెంబరు విత్ వాట్సాప్ అన్నట్టు మనకి ఇక్కడ అంటే దాంతోపాటు వాట్సాప్ కూడా ఉంటే బెటర్ఫుల్గా ఉంటుంది. ఫ్యూచర్లో ఏదైనా మీకు పంపిస్తే ఆ విధంగా మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు అనే విధంగా వీళ్ళు అయితే మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత రాష్ట్రం, ఏదైతే రాష్ట్రం ఉన్నారో నివసించే రాష్ట్రము, అక్కడ జిల్లా ప్లస్ Pincode అంటే Pincode తెలుసు కదా, ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియా Pincode ఉంటుంది. కాబట్టి ఇవైతే కనుక మనకు పంపించాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే కనుక ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నారో మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే కనుక ఈ డీటెయిల్స్ కరెక్ట్గా ఫిల్ఫిల్ చేసి మాకు పంపిస్తే మేమేం చేస్తామంటే రిజిస్టర్ చేస్తాం ఫ్రెండ్స్. రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనము రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఒక స్క్రీన్ షాట్ అయితే పంపించడం జరుగుతుంది. మీరేం చేయాలంటే ఇట్లా ఇక్కడ వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ MYV3 app అని డౌన్లోడ్ చేసి దాన్ని ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి మీకు ఎలా ఉంటుంది. ఓపెన్ ఈ విధంగా వస్తే ఇక్కడ ఇంటూ మార్క్ వస్తుంది, క్లోజ్ చేయాలి. వెయిట్ చేద్దాం. ఇక్కడ క్లోజ్ చేసినాం కదా, ఇలా వస్తుంది మీకు ఇంటర్ఫేస్. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మనకి వస్తే యూజర్ నేమ్ అనేది పాస్వర్డ్ అనేది మీకు స్క్రీన్ షాట్లో పంపిస్తాము. యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది స్క్రీన్ షాట్లో పంపిస్తాము. నేను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా యూజర్ నేమ్ భాస్కర్ 100, పాస్వర్డ్ అనేది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు కాబట్టి ఆటోమేటిక్గా లాగిన్ అని కొట్టేస్తాము.
లాగిన్ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మూడు గీతల మీద టచ్ చేయాలి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మూడు గీతల మీద టచ్ చేసి ఇక్కడ మనకు వీడియో కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ ఉంటుంది. ఇక్కడ స్టెప్లో వీడియో కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఎస్ ఎస్ అని క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి సార్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
வணக்கம். கடந்த 2-3 நாட்களா ஒரு புயலால தமிழகம், ஆந்திரா கடலோர பகுதிகள் முழுசா பாதிக்கப்பட்டிருக்கு. அதுல குறிப்பா தமிழகத்துல சென்னை, திருவள்ளூர், காஞ்சிபுரம் மற்றும் செங்கல்பட்டு மாவட்டம் சேர்ந்தவங்க பெரிய அளவில் பாதிக்கப்பட்டிருக்காங்க. ரொம்ப கஷ்டமா இருக்குங்கன்னு பாக்குறதுக்கு. ஸோ இந்த நிலைமையிலிருந்து மக்கள் விரைவா மீண்டு இயல்பு நிலைக்கு வரணும். அதற்கு நம்முடைய பிரார்த்தனைகளை உரித்தாக்குவோம்.
ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయకుంటే ఆటోమేటిక్ బ్యాకప్ వదులుతుంది చూడండి.
அனைவரும் மனசார அவங்கவுங்க பிடிச்ச கடவுள்கிட்ட அவர்கள் எல்லாருமே இயல்பு நிலை வரணுங்கிறத ஒரு பெரிய வேண்டுதலை வச்சுக்கோங்க.
అది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే మనం వీడియోని అబ్జర్వ్ చేస్తున్నామా లేదా అనే విషయాన్ని చూడండి.
இதனுடைய முதல் கோரிக்கை. அடுத்தது என்னன்னா,
మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు సారు?
வணக்கம்.
తుఫాను గురించి చెప్తున్నారు.
கடந்த 2-3 நாட்களா ஒரு புயலால தமிழகம், ஆந்திரா கடலோர பகுதிகள் முழுசா பாதிக்கப்பட்டிருக்கு. அதுல குறிப்பா தமிழகத்துல சென்னை, திருவள்ளூர், காஞ்சிபுரம் மற்றும் செங்கல்பட்டு மாவட்டம் சேர்ந்தவங்க பெரிய அளவில் பாதிக்கப்பட்டிருக்காங்க. ரொம்ப கஷ்டமா இருக்குங்கன்னு பாக்குறதுக்கு.
ఇవన్నీ కూడా మనకు చాలా బాధపడుతున్నారని చెప్తున్నారు.
ஸோ இந்த நிலைமையிலிருந்து மக்கள் விரைவா மீண்டு இயல்பு நிலைக்கு வரணும். அதற்கு நம்முடைய பிரார்த்தனைகளை உரித்தாக்குவோம்.
ఇక్కడ ఎస్ క్లిక్ చేయాలి,
அனைவரும் மனசார அவங்கவுங்க பிடிச்ச கடவுள்கிட்ட அவர்கள் எல்லாருமே இயல்பு நிலை வரணுங்கிறத ஒரு பெரிய வேண்டுதலை வச்சுக்கோங்க. இதனுடைய முதல் கோரிக்கை. அடுத்தது என்னன்னா, இன்னைக்கு அங்க என்ன தொழில் பண்ணாலும் அந்த தொழிலை செய்ய முடியாது. கடையா இருந்தாலும் சரி, வெளியே வேலைக்கு போனாலும் சரி, என்னவா இருந்தாலும் அந்த வேலையை செய்ய முடியாம இன்னைக்கு வருமானம் எல்லாம் கண்டிப்பா சிரமப்பட்டிருப்பாங்க. பல சிரமங்கள்ல வருமானம் இல்லைங்கிறது ஒரு மிகப்பெரிய சிரமமா இருக்கும். அந்த வகையில மைவித்தில் இருக்கிற மெம்பர்ஸ் யாருமே நிச்சயம் இதுல பாதிக்கப்படக்கூடாது.
ఎస్ క్లిక్ చేయాలి,
எந்த கவலையும் படாதீங்க, பாதிக்கப்பட விட மாட்டோம். ஆக்சுவலா என்னன்னா, நம்ம கம்பெனி பொறுத்தளவுக்கு தீபாவளி கிடையாது, பொங்கல் கிடையாது, எல்லா நாளையும் வருமானம் தர கம்பெனி நம்ம கம்பெனி. அந்த வகையில அடாது மழை விடாது பெய்தாலும் நம்முடைய வருமானத்துக்கு எந்த தடையும் இருக்கக்கூடாதுங்கிறதுக்காக என்ன பண்ணலாம்னு நம்ம யோசிக்கும் போது, இந்த மாதிரி நேரங்கள்ல நீங்க வந்து போனை வந்து மேக்சிமம் ஆஃப் பண்ணி வச்சிருப்பீங்க.
ఎస్ క్లిక్ చేయాలి.
ஏன்னா சார்ஜ் இல்லாம எமர்ஜென்சிக்காக மட்டும் தான் ஃபோன் ஆன் பண்ணி பேசுவீங்க. அந்த வகையில கொஞ்ச நேரம் தான் ஃபோன் யூஸ் பண்ற மாதிரி இருக்கும். அந்த கொஞ்ச நேரம் கேப்ல உங்க இன்கம் நீங்க ஏர்ன் பண்றதுக்கு என்ன பண்ணலாம்னு யோசிக்கும் போது தான் ஒரே ஒரு கேப்சா போட்டா கூட உங்க சீலிங், அது ஓஎம்ஆர் இருந்து 5 ரூபா இருந்தாலும் சரி, இல்ல எத்தனை ரூபா சீலிங் இருந்தாலும் சரி, அன்றைய சீலிங் ஒரே ஒரு கேப்சால கிடைக்கிற மாதிரி உங்களுக்கு செவ்வாய்க்கிழமை 5ஆம் தேதியும் புதன்கிழமை 6ஆம் தேதியும் நம்ம கம்பெனி அரேஞ்ச் பண்ணி கொடுத்துக்குது. ஸோ எந்த கவலையும் பட வேண்டாம். ஜஸ்ட் ஒரு 5 நிமிஷம் ஃபோன் ஆன் பண்ணி அந்த வீடியோ கேட்டு முடிச்சுட்டு பின்னாலே ஒரு கேப்சா டைப் பண்ணாலே உங்க தினசரி சீலிங் என்னவோ அதை முழுசா நீங்க அச்சீவ் பண்ணிடலாம். ஸோ நீங்க கவலைப்படாதீங்க. உங்களுக்கு எந்த நிலைமையில நீங்க இருந்தாலும் நிச்சயமா நம்முடைய வருமானத்தை தொடர்ந்து கொடுக்கறதுக்கு நம்ம கம்பெனி எல்லா விதத்திலும் யோசிக்கும். அப்படி ஒரு செயலை தான் இப்போ நம்ம செஞ்சிருக்கோம். உங்களுடைய சிரமத்துல ஒரு சின்ன உதவிதான் இது. நிச்சயமா உங்க நிலைமையிலிருந்து நீங்க மீண்டு வருவீங்க. அதுக்கு அனைவருடைய பிரார்த்தனையும் துணை நிற்கும். எந்த கவலையும் படாதீங்க. பாதுகாப்பா இருங்க. தேவையில்லை வெளியே வராதீங்க. முடிஞ்ச அளவுக்கு சேஃப்டியா இருங்க. பிரச்சனை விரைவில் சரியாகும். அப்படி எந்த நிலைமை இருந்தாலும் உங்களுடைய சிரமத்தோடு மைவித்திரி கரங்கோக்கும். இது மக்களின் நிறுவனம், மக்களுக்கான நிறுவனம். எந்த கவலையும் பட வேண்டாம். உங்களோட மைவித்திரி இருக்கிறது. தைரியமா இருங்க. வணக்கம்.
సార్ ఏమంటున్నారంటే ఇక్కడ మనకి ధైర్యంగా ఉండండి మీరు, ఇక్కడ మనకి తుఫాన్స్ వస్తున్నాయి కదా, చాలామంది ఇప్పుడు మామూలుగా 1,00,000 చిల్లర పెట్టిన వాళ్ళకైతే 2 అవర్స్ యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. ఎలా వస్తాయంటే మామూలుగా ఇక్కడ మీకు చూపిస్తాను, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ అడ్వర్టైజ్మెంట్ రూపంలోనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు బాధపడవద్దు. చాలామందికి ఛార్జింగ్లు ఉండవు. జస్ట్ మీరు సెల్లు ఆన్ చేసుకొని ఈ వీడియో అనేది క్లిక్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుంది. ఆ తర్వాత మీరు ఒక క్యాప్సరా ఎంటర్ చేసినా కానీ మీకు సీలింగ్ వరకు ఏదైతే ఉందో మీ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది అని అంటున్నాను. నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో తప్పు ఉంటే క్షమించండి. మీరు ఏదైనా పూర్తిగా తెలిసి తమిళ వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే క్లారిటీ తెలుసుకుంటారు. మనకైతే నాకు ఇన్ఫర్మేషన్ అంటే నాకు తెలిసిన ప్రకారం అయితే నేను చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి ఇంకా రాలేదు. ఎందుకు రాలేదంటే చూడండి, మనం అడ్వర్టైజ్మెంట్ చూడలే కదా.
நம்ம உமராபாத்தில் முதன்முறையாக LTN group பெருமையுடன் வழங்கும் நியூ ஹைடெக் சிட்டி DTCP அங்கீகாரம் பெற்ற வீட்டு மனைகள்.
మామూలుగా
ஆம்பூர் பெரம்பெட் தேசிய நெடுஞ்சாலை ஒட்டிய அழகிய வீட்டு மனைகள் வாங்க சிறந்த இடம் நமது நியூ ஹைடெக் சிட்டி. அனைத்து சாலைகளுக்கும் சிமெண்ட் சாலை வசதிகள், அனைத்து சிறப்பு அம்சங்களுடன் வித் கேட்டட் கம்யூனிட்டி. ஒரு மாதத்தில் கிரயம் செய்பவர்களுக்கு பத்திரப்பதிவு இலவசம். 3 நாட்களுக்குள் புக்கிங் செய்பவர்களுக்கு தங்க நாணயம் இலவசம். அனைத்து வங்கிகளிலும் வீட்டு கடன் வாங்க உதவி பெறலாம். Contact 9655176399.
Capture వచ్చింది, ఎంటర్ చేయాలి. చూడండి, ఒకేసారి ఒకే క్యాప్చర్కే మనకైతే అమౌంట్ అనేది 7 రూపీస్ అనేది జనరేట్ చేసి ఇవ్వడం జరిగింది.
SPP சில்க்ஸில் மெகா பரிசு மழை.
ఈ విధంగా సార్ ఏమంటున్నారంటే మీకు ఒకేసారి మీకైతే అమౌంట్ జనరేట్ చేసి ఇస్తున్నాము, మీరు క్యాప్చర్ రాక మళ్ళీ మళ్ళీ యాడ్స్ అయితే చాలా యాడ్స్ చూడాల్సి ఉండేదంట. నాకు తెలిసి సార్ ఏమన్నారంటే 1,20,000 పైన పెట్టిన వాళ్ళు ఏంటంటే 2 అవర్స్ క్యాప్చర్ ఎంటర్ చేయాలన్నారు. అంటే ఇట్లా మామూలుగా మళ్ళీ వస్తుంది కదా క్యాప్చర్, మళ్ళీ అట్లా ఇప్పుడు 7 రూపాయలు వచ్చింది, మళ్ళీ 10 రూపాయలు, మళ్ళీ 50 రూపాయలు, మళ్ళీ 100 రూపాయలు, ఈ విధంగా మళ్ళీ ఒక 20 రూపాయలు, మళ్ళీ 50 రూపాయలు, ఈ విధంగా 2 అవర్స్ మనమైతే వర్క్ చేయాలి సార్ ఖచ్చితంగా. మన క్యాప్చర్ అంటే ఏంటంటే మనం ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లు అనేది అన్నీ గమనిస్తున్నాం కాబట్టి దీనిపైన ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా, దీనికి సంబంధించి ఏదైనా కొనుక్కోవాలన్నా మనకు ఇంట్రెస్ట్ కలుగుతుందనే విధంగా మనకు సార్ అయితే ఆ విధంగా చేశారు. ఇక్కడ సార్ ఈరోజు మనకు మెసేజ్ ఇవ్వడం ఏంటంటే కనుక ఇక్కడ చాలామంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కరెంట్ ఉండదు. కాబట్టి జస్ట్ మీరు ఒకసారి ఆన్ అయితే మీరు ఆ వీడియోని అనేది మనము చూసి నెక్స్ట్ ఒక క్యాప్చర్ ఎంటర్ చేసిన మీ యొక్క క్యాపింగ్ వరకు ఏదైతే ఉందో అమౌంట్ మనకు క్యాపింగ్ అనేది ఉంటుంది. అంటే మనం ఎంత సంపాదించుకుంటే అంత సంపాదించుకోలేము. జస్ట్ 1,20,000 పెట్టిన వాళ్ళు డైరెక్ట్గా మళ్ళీ కింద ఉన్న టీం ద్వారా కానీ 1,800 రూపాయల వరకే సంపాదించుకోవచ్చు. మనకు ఈ యాప్లో లాస్ట్ అంటే 1800 రూపాయల వరకు డైలీ సంపాదించుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఏంటంటే కనుక ఇక్కడ చూడండి, ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు 100 రూపీస్ ఏదైతే మనం విత్డ్రా పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ అమౌంట్కి వచ్చి అచ్చు కావడం జరిగింది. అంటే కనుక డైలీ మనం ఒక 10 నిమిషాలు కేటాయించుకోవడం ద్వారా నేనైతే కనుక 106 రూపాయలు ఈ రోజుకు సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి అంటే డైలీ 5 రూపాయలు వచ్చేది, నేను 360 ప్యాక్ వేసుకున్నాను. అది ఎవరు వేసుకోవాల్సిన అవసరం లేదు, దీంట్లో కండిషన్ అంటూ ఏం లేదు. కాబట్టి మనం తొందరగా కొంచెం అమౌంట్ ఇంకా కొంచెం పెంచుకోవడానికైతే కనుక నేను 360 ప్యాక్ వేసుకొని డైలీ 7 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. రెఫరల్ అనేది మనకు 360 ప్యాక్లో రాదు ఫ్రెండ్స్. మన కింద ఎంతమంది ఉన్నా కానీ రెఫరల్స్ అనేది రాదు. ఎందుకంటే కనుక మనం 3000 చిల్లర ప్యాక్లో ఉంటేనే రెఫరల్ వస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలామంది రెఫరల్ సార్ నాకు అమౌంట్ రాలేదు అంటున్నారు. ఇక్కడ మనం ఫ్రీగా ఏం చెప్పామంటే 3x3 మ్యాట్రిక్స్లో మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అదేంటంటే మనకి ఇప్పుడు నాకు 100 రూపాయలు వచ్చింది, నా కింద ముగ్గురికి 100 రూపాయలు వచ్చినప్పుడు ఎస్ అనేది ఎస్జీ అవుతాము. ఆ తర్వాత వాళ్ళ కింద వాళ్ళ ముగ్గురుని జాయిన్ చేసుకొని వాళ్ళకు 100 100 రూపాయలు వచ్చినప్పుడు వాళ్ళు S2కు S1, మళ్ళీ వాళ్ళు ఎస్జీకి వస్తే కనుక నేను S2కు వెళ్తాను, అప్పుడు 45 రూపాయలు. ఈ విధంగా మనకు 12 లెవెల్ వరకు కోటి రూపాయలు ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆశామాషకైతే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు సిస్టంలో దీనికంటూ ఒక టార్గెట్ అంటూ లేదు. ఎన్ని రోజులు అయినా కానీ చేసుకుంటూ వెళ్ళొచ్చు నిదానంగా, ప్రశాంతంగా. డైలీ ఒక అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తూ మీకు ముగ్గురిని తర్వాత ఖచ్చితంగా ముగ్గురిని వేసుకునే వాళ్ళని వేసుకోండి. ఆ తర్వాత వాళ్ళు ముగ్గురిని వేసుకునే వాళ్ళని వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు టీం అనేది బిల్డ్ అవుతూ వస్తుంది. ఫస్ట్ లెవెల్ ఎంతమంది, సెకండ్ లెవెల్ ఎంతమంది, థర్డ్ లెవెల్ ఎంతమంది, ఫోర్త్ లెవెల్ ఎంతమంది, ఫిఫ్త్ లెవెల్ ఎంతమంది, సిక్స్త్ లెవెల్ ఎంతమంది, సెవెంత్ లెవెల్ ఎంతమంది, ఎయిత్ లెవెల్ ఎంతమంది, నైన్త్ లెవెల్ ఎంతమంది, 10th, 12th, last అంటే 12th level వరకు ఉంటుంది. అక్కడి వరకు మనము ఫుల్ ఫ్లెడ్జ్గా టీం అనేది బిల్డ్ అయిపోయిందంటే మనకు కోటి రూపాయలు దాదాపున వచ్చి ఉంటుంది. మనకి కోటి రూపాయల పైనే ఫ్రీగా ఫ్రెండ్స్, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, 100% ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా జస్ట్ మన కింది వాళ్ళు, ఇప్పుడు నాకు 106 అయింది, నా కింది వాళ్ళకు 100 100 వస్తే వాళ్ళు ముగ్గురిని ఏదైతే చేసుకుంటారో వాళ్ళ కింద మళ్ళీ వచ్చిందంటే కనుక ఆటోమేటిక్గా నాకు అనేది ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ వీడియోలో ఎక్కడ మనకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనే విషయాన్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీ డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది 100% వాస్తవము. మేమే మీకు చేసి ఇచ్చిన తర్వాతనే మీరు నెక్స్ట్ ప్రమోషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. ఆ తర్వాత మీరు కింది వారికి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ విధంగా ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.